మనం కలిగి ఉన్న సమాధానము అది బయట మార్కెట్లో దొరికేది కాదు. మీకు మార్కెట్లో మీకు కావలసినవన్నీ దొరుకుతూ ఉంటాయి. వస్త్రాలు దొరుకుతూ ఉంటాయి, చెప్పులు దొరుకుతూ ఉంటాయి, నిత్యావసర వస్తువులు దొరుకుతూ ఉంటాయి, కావలసిన ఆహారపు దినుసులు దొరుకుతూ ఉంటాయి, పండ్లు దొరుకుతూ ఉంటాయి, వస్తు వాహనాలు దొరుకుతూ ఉంటాయి. కానీ వీటన్నిటికంటే అతి ప్రధానమైనది మనిషి కావాలని కోరుకుంటుంది ఏమిటో తెలుసా? సమాధానం. ఏమిటది? సమాధానం. అన్నీ ఉన్నప్పటికీ సమాధానం లేక ఎంతమంది అల్లాడిపోవటంలా? ఈ సమాధానం మీకు ఏ మార్కెట్లోనైనా దొరుకుతుందా? ఒకప్పుడు మనం సమాధానం పోగొట్టుకుని జీవించాం. ఒకప్పుడు సైతానుకు బానిసలుగా జీవించాం, దేవునికి శత్రువులుగా జీవించాం, దేవునికి దూరంగా జీవించాం, దేవునికి కోపాన్ని రేపాం. అటువంటి జీవితం జీవిస్తున్న మనలను దేవుడు ప్రేమించి మనతో సమాధాన పడాలని ఆశపడ్డాడు. పాపము చేసే ప్రతి ఒక్కడు దేవునికి విరోధిగా జీవిస్తున్నాడు. ఆయన యొక్క చట్టానికి, ఆయన యొక్క ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా జీవిస్తున్నాడు. అలా వ్యతిరేకంగా జీవించే ప్రతి పాపిష్టి మనిషి దేవుని దృష్టిలో శత్రువు. మరి పాపిష్టి మనిషి చేసిన పాపాన్ని బట్టి అతడు దేవునికి శత్రువుగా తయారైనట్లయితే ఏ విధంగా ఆ పాపిష్టి మనిషి దేవునికి స్నేహితుడుగా మారగలడు? ఆ పాపం క్షమించబడితేనే, వాడు చేసిన పాపము క్షమించబడితేనే దేవునితో అతనికి సమాధానం ఏర్పడుతుంది. నువ్వు నేను దేవుని క్షమాపణ పొందుకోవాలి అని చెప్పి, దేవునితో సమాధాన పడాలి అని చెప్పి దేవుడు ఏం చేశాడో తెలుసా? తన ప్రియమైన కుమారుణ్ణి, ఏకైక కుమారుణ్ణి నీకు నాకు సమాధానాన్ని ప్రసాదించడానికి సమాధానార్థమైన బలి పశువుగా యేసుక్రీస్తును సిలువకు అప్పగించాడు. సిలువలో ఆయన ప్రాణత్యాగం చేశాడు కాబట్టి, నీకు నాకు రావాల్సిన శిక్ష అంతటిని తన మీద వేసేసుకున్నాడు కాబట్టి, శిక్షించబడవలసిన నువ్వు నేను శిక్ష నుంచి తప్పించబడ్డాం. కారణం ఏమిటంటే దైవ కుమారుడే నీ నా స్థానంలో నిలిచి శిక్షను భరించాడు. ఇక శిక్షించబడవలసిన మనము శిక్ష భరించవలసిన అవసరం లేదు. కారణం ఏమిటంటే ఆ శిక్ష ప్రభువు భరించాడు కాబట్టి. క్రీస్తు నీకు నాకు సమాధానకర్తగా సిలువలో మరణించాడు. ఒకవైపు దేవుని చేతిని, మరొక వైపు నీ నా చేయబట్టుకుని సిలువలో యేసుక్రీస్తు మనలను దేవునితో సమాధానపరిచాడు. అలా సమాధానం పరచటానికి తన ప్రాణాన్ని ధారపోయాల్సి వచ్చింది.